annamaiah జిల్లా రామసముద్రం మండలంలోని గాజుల రామారంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. మంగళవారం ఉదయం సబ్ డివిజనల్ డీఎస్పీ మహేంద్ర ఆదేశాల మేరకు సీఐ సత్యనారాయణ, ఎస్ఐలు రవికుమార్, దిలీప్ కుమార్, తిప్పేస్వామితో కలిసి ఆ ప్రాంతాన్ని జల్లెడబట్టారు. ఇందులో భాగంగా గల్లీ గల్లీని, ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక సీఐ మాట్లాడుతూ తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రోత్సహించొద్దని కోరారు. యువత అతివేగంతో వాహనాలు నడపొద్దన్నారు. అలాగే ప్రమాదాల బారిన పడకుండా అన్ని జాగ్రత్తలు పాటించాలని సూచనలు చేశారు. ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని సూచించారు. చదువుపై దృష్టి సారించి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలన్నారు. కార్డన్ సెర్చ్ లో భాగంగా సరైన పత్రాలు లేని ఇరవై బైకులు, ఓ టాటా ఏసీ వాహనాన్ని సీజ్ చేశారు. గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
ఫుల్ తీసుకో, ఎన్ని పడితే అంత తీసుకో.
శ్రీ annamaiah జిల్లా ఎస్పీ ఉత్తర్వుల ప్రకారం డిఎస్పి మదనపల్లి వారి ఆధ్వర్యంలో ఈ దినము గాజులవారిపల్లి గాజుల నగర్ గాజుల నగర్ నందు మొత్తం మా సర్కిల్ సిబ్బంది, సబ్ డివిజన్ సిబ్బంది సహాయంతో ప్రతి ఇల్లు క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసినప్పుడు మాకు ఒక ఇరవై ఒక twenty two wheeler motor cycles, ఒక ఏసీ బండి సీజ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్స్ వెరిఫై చేస్తాము. వెరిఫై చేసి త్రూ సీసీటీఎన్ఎస్ ద్వారా ఈ బళ్ళు ఏమైనా దొంగ బళ్ళ, ఏమైనా పాత సారా కేసులు కానీ వేరే కేసులు ఏమైనా ఉన్నాయా అని విచారించి ఆ విధంగా కేసుల్లో కానీ ఉన్నట్టయితే చట్టపరంగా చర్య తీసుకుంటాం. లేకపోయినట్లయితే వాళ్ళ records Aadhaar card police station పట్టుకొచ్చినట్లయితే ఆ రికార్డ్స్, బండి కొన్న చాస్ నెంబరు, ఇంజిన్ నెంబరు పరిశీలించి, ఆధార్ కార్డు పరిశీలించి ఆ బండిని ఎవరైతే యజమాని ఉన్నాడో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఓకేనా?